Vrushaba Rasi వారికి 22, 23, 24 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అదృష్టం వరిస్తుంది. కాకపోతే ఈ సమస్య వస్తుంది, ఇది చూసుకోండి. మిగతా అదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. కానీ చిన్న చిన్న సమస్యలు అయితే ఇక్కడ మీకు తలెత్తే అవకాశం అయితే ఉంటుందండి. వృషభ రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఎప్పుడు కష్టాలే అండి. ఏదో ఒక రకంగా కష్టం అనేది వచ్చి కూర్చుంటూ ఉంటుంది. ఆ కష్టం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కష్టాల వల్ల ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కష్టాల వల్ల ఏంటంటేనండి మీరు ఒక రకంగా చూసుకున్నట్టయితే క్షీణించిపోతారని చెప్పొచ్చు. కష్టాలంటే కనుక మామూలుగా అండి పిల్లలు కాకపోతే పెద్దలకు అనారోగ్య సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, ఆర్థికంగా బాగుండకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మీ లైఫ్లో చూసుకునేటివి అని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువగా ఏంటంటే కనుకనండి మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే మీ రాశిని బట్టి మీరు దైవారాధన చెయ్యండి. దైవారాధన చేయటం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఇన్ని కష్టాలు వచ్చినా కానీ సకాలంలో డబ్బు అనేది చేతికి అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య వచ్చినప్పటికి కూడా ఏంటంటే ధనం అనేది మీకేంటంటే కనుక చేతికి అందుతూనే ఉంటుంది. మీ చేతిలో డబ్బు అనేది ఆడుతూనే ఉంటుంది. అది భగవంతుడి దయ అని చెప్పొచ్చు. కాబట్టి భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం, భగవంతుణ్ణి నమ్మటం చెయ్యండి. నార్మల్గా అందరూ కూడా భగవంతుని ఆరాధిస్తారు, పూజిస్తారు. కానీ వృషభ రాశి వారు ఏంటంటే కనుక మాకు భగవంతుడు ఎక్కువగా కష్టాలు ఇస్తాడు కాబట్టి మేము భగవంతుణ్ణి దూరం పెడుతున్నామని కొంతమంది భగవంతుణ్ణి నమ్మరు. నమ్మనందుకు మీకు ఇన్ని కష్టాలని చెప్పొచ్చు. కాబట్టి మీరు చూడండి, భగవంతుణ్ణి నమ్మటం, అలానే కాకుండా మీకు వీలున్నప్పుడల్లా కూడా అండి ఆవుకు ఆహారం పెట్టడం, అంటే ఆవుకు గ్రాసం పెట్టడం వల్ల కూడా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. కష్టాల నుంచి కొంచెం అంటే విముక్తి కలిగించుకోవటానికి ఆవుకు ఆహారం పెట్టండి. ఏ ఆహారం పెట్టాలంటే కనుక మీకు ఏది దొరికితే అది పెట్టొచ్చు. నార్మల్గా మీ రాశిని బట్టి మీరు ఏంటంటే కనుక పచ్చగడ్డి కానీ, వంకాయలు కానీ, టమాటాలను కానీ, లేదంటే కనుక మీరు నార్మల్గా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా తోటకూరని కానీ తినిపించడం వల్ల అయితే చాలా అదృష్టదాయకమని చెప్పొచ్చు. కష్టాల నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఆవుకు ఇలాంటి పరిహారాలు అంటే ఇలాంటి ఆహార పదార్థాలను పెట్టడం వల్ల, ఇలాంటి ఆవుకు అంటే సంబంధించిన పరిహారాన్ని మీరు ఉపయోగించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే పొందుతారు. మీ జీవితంలో మీరే కొత్త మార్పుని చూసుకోగలుగుతారు. అది చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా కష్టంతో సఫర్ అయ్యే వాళ్ళకు ఇది the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి అండి ఇదంతా కూడా నరదృష్టితో జరుగుతూ ఉంటుంది. నరదృష్టి ప్లస్ ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక రోజు బాగున్నాం అనుకోండి, రెండో రోజు ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక కష్టం వచ్చి పడుతూ ఉంటుంది. ఆ కష్టం వల్ల సఫర్ అవుతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఈ 3 రోజులు మీకు కొంచెం బాగానే ఉంటుంది. కానీ ఒక సమస్య ఏంటంటే కనుక తీవ్రంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అదేనండి మీ పిల్లలకు సంబంధించిన అనారోగ్య సమస్య అని చెప్పొచ్చు. మీ పిల్లల్లోనే ఒకరికి అనారోగ్య సమస్య వస్తుంది. అనారోగ్య సమస్య ఏంటంటే కొంచెం పెద్దదని చెప్పొచ్చు. దానివల్ల మీరు కొంచెం ఎక్కువగా అంటే సఫర్ అయిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ అదేం పెద్దగా అంత ప్రమాదాన్ని అంటే మీకు ఏం కల్పించదనమాట. చిన్న చిన్నది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక మెడిసిన్స్ తీసుకొని కొంచెం ఊరట కలిగించుకుంటారని చెప్పొచ్చు. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా ఏంటంటే కనుకనండి మీ ఫ్యామిలీలో కావచ్చు, మీకు కావచ్చు, ఏదైనా సరే చిన్న అనారోగ్యం వచ్చినా సరేనండి వెంటనే ఏంటంటే కనుక వైద్యులని సంప్రదింపులు చేయటం చాలా మంచిదనమాట. చిన్నగా ఉన్నప్పుడే మనం తగ్గించుకోవాలి, లేకపోతే అది పెరిగి పెద్దది ఏంటంటే కనుక మనకే ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఇదొకటి మీరు జాగ్రత్త పడండి. అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అండి వైద్యులని సంప్రదింపులు చేయటమే మంచిది. మీ రాశి పరంగా ముఖ్యంగా మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, ఇదొకటి మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే కొంతమందికి తెలియదు కదా వృషభ రాశిలో అలాంటి వాళ్లకు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఇదైతే సమస్య వస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ధనానికి ధనం అండి, మంచి పేరుని మీరైతే సంపాదించుకోగలుగుతారు. మీకేంటంటే కనుక సంఘంలో గౌరవం ఉండదు, గౌరవ మర్యాదలు ఇవ్వరు. అలానే ఏంటంటే కనుక మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. నా అనుకున్న వ్యక్తులు ఏంటంటే కనుక దారుణంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక భగవంతుడు వాళ్ళను కూడా అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎవరైతే వృషభ రాశి వారిని తీవ్రంగా ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్లకు భగవంతుడు కూడా అండి తీవ్రంగా ఏంటంటే కనుక సమస్యలను అంటే చేకూరుస్తాడు. అలానే కాకుండా వారిని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఇబ్బంది పడటం ఈ వృషభ రాశి వారు వారి కంటితో చూస్తారు. అంటే వారి కళ్ళతో చూసేసి వారే ఆశ్చర్యపోతారనమాట. అంటే నా జోలికి వచ్చిన వారు ఇలా అయిపోతారు, భగవంతుడు చూస్తాడు అన్నట్టుగా వీళ్ళు కూడా ఏంటంటే ఫిక్స్ అయిపోతారని చెప్పొచ్చు. కానీ మీరేంటంటే కనుకనండి ఏ పాపం ఎరగరు. కాకపోతే మీ యొక్క రాశి చక్రంలో గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి కాబట్టి ఇలాంటి ఫలితాలు అయితే వస్తాయి. శుభ ఫలితాలు అశుభ ఫలితాలు అని ఉంటూ ఉంటాయి. కానీ మీకన్నీ కూడా ఏంటంటే కనుక కొన్నిసార్లు శుభ ఫలితాలు కొంచెం తక్కువగా వస్తాయి, అశుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఎక్కడ కూడా మీరు నిరుత్సాహపడకండి. ఎక్కడైతే మీరు పడతారో అక్కడే లేసి కూర్చుంటూ ఉంటారు. అదొకటి మీకు ఏంటంటే వెన్నదో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. బాగా కష్టపడుతూ ఉంటారు, బాగా శ్రమిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా ఏంటంటే కనుకనండి కష్టపడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా అనుమానించకండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు అంటే మంచి మనసుతో చూడండి, ఆ అనుమానం కూడా మీకు ఏంటంటే తీరిపోతుంది. మీరు అనుమానించడం వల్ల ఏంటంటే అది పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికండి మనం 22, 23, 24 తేదీల్లో అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కొంచెం అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 22వ తేదీ అంటే శనివారం, 22వ తేదీ శనివారం రోజున బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు మీకు అనుకూలిస్తుంది. కొంచెం ఏంటంటే కనుకనండి మనసుకు అంటే కొంచెము అంటే చెప్పాలంటే కనుక ఒక రకంగా మనసుకు ఆనందకరంగా ఉండే రోజు అని చెప్పొచ్చు. ఎలా అంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా సఫర్ అయిపోయాము, అనారోగ్య సమస్యలతో చాలా అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావటం లేదన్నట్టుగా బాధపడి టెన్షన్స్ అంటే లైఫ్ని గడుపుతున్నారు కదా. కానీ ఈరోజు మీకు కొంచెం అంటే ప్రశాంతత దొరుకుతుంది. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుకనండి ఆనందంగా ఉంటారు. అనారోగ్య సమస్య అంత పెద్దది కాదని దాన్ని వదిలేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగానే ఉంటుందండి. ప్రతి పని కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రతి పని కూడా మీరు సక్సెస్ చేసుకోగలుగుతారు. రావలసిన డబ్బు బయట నుంచి మీకు అందుతుంది. అలానే కాకుండా సకాలంలో మీరు ఏంటంటే కనుక మీరు కొన్ని పనులు చేసే అవకాశం ఉంటుంది. ఆ పనుల వల్ల లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తుల పరంగా బాగుంటుంది, ఉద్యోగాల పరంగా కూడా బాగానే ఉంటుంది. ప్రతి పని కూడా మీకు అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇక్కడ మీకు ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మీకు కొంచెం ఇబ్బంది అనేది తొలగిపోయే అవకాశం అయితే ఇక్కడ ఉందన్నమాట. కొంచెం ఊరట లభిస్తుందన్నమాట. కొంచెం ఏంటంటే హ్యాపీనెస్ అనేది మీకు కనిపిస్తుందని చెప్పొచ్చు. 22వ తేదీ మీకు అనుకూలతనే ఉంటుంది, అనుకూలంగా ఉండగలుగుతారు. ఇక 23వ తేదీ ఏంటంటే కనుక దైవ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలకు వెళుతారు. చిన్న చిన్న విందు వినోదాలలో పాల్గొంటారు. అలానే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ పనులు ఎలాగైనా సరే ముగించుకోవాలనుకుంటారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ రోజు మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. దూర ప్రయాణాల వల్ల చాలా సఫర్ అవుతారు. ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీరు అంటే మంచి పునాది వేసుకోగలుగుతారు. పరిచయాల వల్ల ఏంటంటే మీ లైఫే మారిపోతుంది. పరిచయాల వల్ల మీకు ఆనందదాయకంగా ఉంటుంది. పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఎవరికైతే వృషభ రాశిలో వివాహం జరగలేదో, వారి పిల్లలకు వివాహం కాలేదో అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి గుడ్ న్యూస్లు వినే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. మొత్తానికి మనం చూసుకున్నట్టయితే మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. అదృష్టం మీ తలుపు తడుతుంది. నక్కతోక అంటే తొక్కినట్టే అదృష్ట ద్వారాలు తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా రావాల్సిన డబ్బు వస్తుంది. పూర్వకాల ఆస్తులకు సంబంధించిన వాటా కూడా మీకు అందే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తుంది. ఇక అనంతరం 24వ తేదీ సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బిజీ బిజీగా ఉంటారు. ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో ఏంటంటేనండి ఎక్కువగా అలసిపోతూ ఉంటారు. అందరూ ప్రయాణాలు ఏం చేయరండి, కొద్దిపాటి మంది అయితే ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలలో వృత్తుల్లో ఏంటంటే కనుక మీకు ప్రెషర్ అనేది పెరుగుతుంది. పనులు చాలా కష్టంతో అంటే ముగించుకుంటారు. పనుల వల్ల ఏంటంటే కనుక ఒత్తిడి పెరిగి అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృషభ రాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే లివర్ ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదొకటి చూసుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి. ఎక్కువగా మసాలా ఆహారాన్ని మీరు అవాయిడ్ చేయండి. అలానే కాకుండా మీరు సమయానికి ఆహారం తీసుకోక కంటి నిండా నిద్రపోక ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ సమస్య మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అందరిలో ఏం కనిపించడం లేదు, కొద్దిపాటి మందిలో అయితే ఈ సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు ఈ రోజు చూసుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రయాణాలు చేసి అలసిపోవటం, పనులు చేసి అలసిపోవటం, కొంచెం అలసటగా ఉండటం, అలానే కొంచెం టెన్షన్స్ గడపడం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక బంధువుల నుంచి కొన్ని వార్తలు అందటం, ఆ వార్తల వల్ల కూడా ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇలాంటివి ఏంటంటే కనుక ఈ రోజు మీకు అంటే జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మళ్ళీ భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఉద్యోగాల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా కూడా మీకు ఏంటంటే కనుక 50-50 ఛాన్స్ అని చెప్పొచ్చు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలానే కాకుండా ఆ సమస్యలకు తగ్గట్టుగా మీరు పరిష్కారాన్ని ఎంచుకుంటారు. ఆ సమస్యలను ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు. వృషభ రాశి వారు ఏంటంటే కనుకనండి మంచి గుణగణాలను కలిగి ఉంటారు. మంచి మనసు ఉంటుంది. కానీ భగవంతుడే వీరికి కష్టాలు ఎక్కువగా ఇచ్చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనసులో ఒక్కరే ఏడ్చుకుంటూ ఉంటారండి. భగవంతుడు ఎందుకు మాకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అనేసి ఏంటంటే కనుక ఒక్కరే కూర్చుని ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా ఏంటంటే కనుక ప్రతిరోజు వీరు ఏడ్చుకుంటారు. వీరి మనసుకు మాత్రమే వీరి బాధ తెలుసు, అందరికీ తెలియకుండా వీరు అంటే దాచుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా ఏంటంటే నలుగురితో పంచుకోరు, నలుగురికి చెప్పుకోరు. ఎందుకంటే నా బాధ నలుగురికి చెప్పడం వల్ల ఏం జరుగుతుంది, దానివల్ల నాకేం ప్రయోజనం అన్నట్టుగా వీరిలోనే వీరుంచుకొని వీరిలోనే వీరేంటంటే కనుక కుంగి కుషించిపోతూ ఉంటారు. అందుకే మీరు ఏం చేయండి కనుకనండి, నరదృష్టిని పోగొట్టుకోవాలన్నా మీరు కొన్ని సమస్యల నుంచి బయటపడాలన్నా ఖచ్చితంగా ఆవుకైతే ఆహారం పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఇష్టదైవానికి ఎక్కువగా పూజలు ఇలాంటివి చేస్తూ ఉండండి, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూడండి, ఇన్ని కష్టాలు పడ్డప్పటికి కూడా సకాలంలో మీకు ధనం అనేది చేతికి అందటం, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తీర్చుకోవటం, కొన్ని పనుల నుంచి మీరు బయటపడటం, ఇదంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహమే అనమాట. మీరేంటంటే భగవంతుడు చూడడు, అనుగ్రహించడాన్ని బాధపడతాడు, కానీ ఇంకా మీరు ఆరాధించడం వల్ల ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, తిరుగుండదు.